అంటే it's great moments. అలా రాగానే సుక్కు నేను అరే బాడీ లాంగ్వేజ్ అంతేంది నీ క్యారెక్టర్ లాగా ఉందని బన్నీ లోపలికి వెళ్ళిపోయాడు. నేను
అబద్ధాలు చెప్పొద్దు, నిజాలు మాట్లాడుకుందాం.
నిజమే,
నిజం కాదు, నిజాలు మాట్లాడదాం సరదాగా, ఓకేనా?
నిజాలే. అసలు ఇంకా
నేను చూసి అప్పుడు హీరో పేరు నచికేత అనమాట. దానికి ఒక కథ ఉంది నచికేత అని పేరు పెట్టడానికి. నేను వెతుకుంటే చూస్తే నేను ప్రభాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాను ఫ్రెండ్గా, ప్రభాస్ రాజుగారు నీ కథ చెప్పన్నారు, కానీ ఎందుకు నీకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని. అప్పట్లో నేను అంత నిజాయితీగా ఉండేవాడిని
మా మాకు అవన్నీ ఏం తెలుసు, కథ ఉంది, హీరో కావాలి.
అని. సరే విందామంటే నేను విన్న తర్వాత కూడా అవును కరెక్ట్ మీరు చెప్పింది, నేను కరెక్ట్ కాదు. సో నేను I'm in search of my hero actually, I in search of my energy. నేను ఏం ఫీల్ అవుతున్నాను అనేది అది కొంచెం వేరేలా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే బన్నీ దిగి అరుస్తూ కేకలు పెడుతున్నాడో, నేను చెట్టు దగ్గర ఉండి ప్రకాష్ వేమ, అప్పుడు మేము ముగ్గురం స్క్రిప్ట్ చేసింది. సో ప్రకాష్ అన్నాడు, అరే మా నచికేతరా అన్న, చూడాలన్నాడు మా నచికేతరా అంటే ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు ఈయన. నిజం అది ఒప్పుకోవాలి.
ఓకే ఓకే, ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఒక్క ఏళ్ళ ఇప్పుడు ఇప్పుడు బన్నీ సుక్కు నువ్వు నువ్వు సక్సెస్ఫుల్ డైరెక్టర్, ఇప్పుడు నేను నీతో పెట్టుకోలేను, నువ్వు చెప్పు.
సభ ఫన్నీగా చెప్తా, తర్వాత మీరు సపోర్ట్ చేసింది వేరే.
ఆహా, అయిపోయాక నువ్వు అయిపోయాక నైట్ నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేసా, ఫోన్ స్విచ్ ఆఫ్.
సరే
అప్పుడే నంబర్ తీసుకున్నా, switch off. Morning seven o'clock నాకు కాల్ వచ్చింది, కాల్ బ్యాక్ చేసా
లేదు లేదు ఇమీడియట్ ఇమీడియట్గా కన్విన్స్ అవుతారు చేసి, అవునా కరెక్ట్ అని వాళ్ళు ఇస్తున్నావు, నీ కథ నీకు తెలుసు కదా, ఓకే చెప్దామని. అప్పుడు ఈయనకి వెళ్ళి వెంటనే అక్కడే మీరు నాకు గుర్తుంది బాగా, వెళ్ళి కథ చూడు నీకు కథ చెప్పిస్తానన్నారు బన్నీకి.
నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్.
కథ చెప్పిస్తానంటే నేను పక్కనే ఉన్నా, నీకు మంచి కథ చెప్పిస్తా బన్నీ, చాలా బాగుంది చేద్దుగానంటే బన్నీ ఏమన్నారు తెలుసా, సార్ ఇప్పటికి డెబ్బై ఒక్క కథలు విన్నాను, ఇంకా డెబ్బై రెండోసారి అంటే గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుందంటే ఒక నిమిషానికి, నా గుండె ఆగిపోతుంది సార్, అలా ఉంది సిచ్యువేషన్ అంటే. నేను వెంటనే నేను కంగారు పడిపోయి ఇతనే కథ చెప్పేదన్నా, అంటే కంగారు పడుకుని నీ గుండె నేను కాపాడుతాను.